హాయ్ ఫ్రెండ్స్, నేను మీ fisherman Vamsi five double eight. నిన్న సాయంత్రం మా రేవులో గాలి బాగా వచ్చిందని చెప్పాను కదా. ఆ గాలి వేసినప్పుడు ఒక బోటు డ్యామేజ్ అయి మునిగిపోయింది. చూడండి, ఆ బోటు కనబట్టలేదు, కిందకల్లా వెళ్ళిపోయింది. దాన్ని అయితే లాగడానికి నేను, మా ఫ్రెండ్స్, మా అన్నయ్య, నేను వచ్చాం.
ఈ బోట్ ఎక్కండి.
దానికి లేదా ఏ అదా
ఇది చిన్న బోటు, ఆ గాలికి ఆ అలలకి తట్టుకోలేక మునిగిపోయింది.
వస్తారు ముందు పైకి ఇప్పుడు పైకి లేచిన దాన్నే వదిలేసాను.
వీడియో తీ.
ఇప్పుడు పైకి లేచిన దాన్ని వదిలేసా దీన్ని.
పడుకో.
పట్టండి, అద్దె పట్టు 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 పట్టు. చూపించు పోడు.
అట్ట పెట్టి దానికి వారికి వారికి మెలికేరా వంశీ.
ఉండు, ఇంకో తాడు లేదా?
అక్కడ తొక్కు పెట్టి
తొక్కరా.
ఒకసారి ఇది లూజ్ చేతే నాకు ఆధార్ పట్టుకో,
ఇంకో తా ఇంకో తాడు ఆ దరికి వస్తారా?
ఆ మొక్కి అన్న తాడు, అది మొక్కి తాడు
మాకుండదు మాకుండదు, దానికి అక్కడే వేయాలి.
అయితే దిగుతామండి దాని మీద. ఇంకోసారి కట్టాలి,
ఇంకో తా ఇంకో తాడు కడదామని.
కొద్ది లాగి పట్టుకుని మెలేసేస్తా మెలేసేస్తా అంశం
కట్టాలి, ఇంకో తాడు కట్టాలి.
ఒరే అట్ట వదిలి
పట్టుకోలేవు.
వదిలి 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 చూతా, కిందకు వదిలి, కిందకు వదిలి, కిందకు వదిలి, కిందకు వదిలి.
ఈ పక్కన కూడా ఒకటి వేస్తా,
ఆ పక్కన కదన్నా, దీన్ని కట్టిస్తే దీని మీద టైట్ వేసిన ఇది మెలికేసుకుందాం ముందర.
దానికి ఇంకోటి వేయమంటావా?
ఇంకోటి వేసి చూతా, ఇంకోటి వేసి
ఇది
రావాలి
రావాలి.
సరిపోద్దా?
అనేరా లాంగ్ వీడియో అడ్డం తిప్పు ఫోను.
చెప్తాం. మునిగిపోయింది ఇక్కడ
ఏం మునిగిపోయింది?
ఇవోడిది.
మన్నీడా తెప్ప
ఎక్కడని వాళ్ళ ప్రచారం
ఇవాళ ఎదురుముండి
వేసావా?
హీరోలాగా ఉన్నావే.
ఇంకోటి ఈ పక్కైనా
ఆ పక్క వేసి, ఆ పక్క కూడా వేసి
ఇయ్యి రెండు తెప్పలు లాగాలిగా.
రెండు పక్కలకి ఈలు పడిద్ది. అప్పుడు
ముందు ఒక పక్కట్టు, తర్వాత ఇంకో పక్క లేపు కడదాం.
మునిగిపోతాకి ఇప్పుడు
రెండో రెండో పక్క
లేపు
మునిగిపోయింది.
ఒక ఒక చెంగిస్తే కొంత
తాడేసాము.
ఏటకెళ్ళి వచ్చాడు ఇప్పుడు,
ఆపుద్ది.
ఏటకెళ్ళి ఏటకెళ్ళి వస్తా వస్తా మునిగిపోయింది.
ఇప్పుడు ఏటకెళ్ళి వచ్చాడుగా.
ఏటకెళ్ళో వెళ్ళింది ఈ సీన్ కూడా తెప్పేసుకెళ్ళా.
రాత్రి గాలికి మునిగిపోయింది.
ఇదే
అది అది
నిన్న గాలికి మునిగిపోయిందండి.
ఇదే తక్కువ లేచిన అనుకున్నాండి మన గాలి.
రావా అన్న, నువ్వు అత్త కుదరదు, తెలిసటి పాడైపోద్ది.
నేను వెళ్ళిపోతున్నాను. ఈ తెల్ల షర్ట్ వేసుకున్నా నువ్వు అంటుకున్నామా అన్నా అంటుకున్నాను.
రాజకీయ నాయకుడు
లే లే మేము అడగలేదు అసలు.
ఓసారి రాజకీయ నాయకుడి గారిని గారు చూపిండ్రా.
రాత్రి మునిగిపోయింది.
రాత్రి మళ్ళీ ఏంటి,
రాత్రికి ఎదరగాలి లేచేసిందిగా ఒక్క రకంగానా.
మళ్ళీ గాలి వేసింది రాత్రి. అంటే కమ్మకు పూనుకుని నిద్రగేసాను.
మీ పడుకున్నారు తెలుతులా, కరెంట్ పోయి బయటకు వస్తే మామూలుగా అల్ల కొలాలం అయిపోయింది.
రే ఈ తాడు బాగా లూజ్ ఉందా? ముడేలా దాన్ని, ఇంకా నాకు వీలు పడలే అక్కడ.
వేసుకో, లాక్కో.
ఏంటి ఏది ముడేను
ఎవరు లేరని ఇంకా
ఏర్రా ఏ చెప్పొచ్చారా ఒకసారి లూజ్ ఉంది.
నాకు
చేపలాగేస్తుంది అది లేదు. ఓ లాగిపోయింది.
వదులు వదులు.
చూసారు.
ఉఫ్, జల్ల అయినట్లు లాగుతున్నాడు రా. వేసావా? దెబ్బ ఎత్తే ఇది ఇదన్నీ కట్టి
ఫస్ట్ దగ్గరికి రండి చూద్దాం.
నువ్వు అది పట్టుకో, మేము ఇద్దరం పట్టుకుంటాం.
ఫస్ట్ దగ్గరికి వచ్చి దాని వదిలేసి ఆ ఫ్యాన్కి తగిలి చిట్రా చూద్దా. శివప్రసాద్ తిట్టారా?
దీన్ని ఊరిని చిన్న ముడేద్దాం.
వీటిలో కట్టింది ఏదన్నా ఇదొకటా అదొకటా?
ఊరిని చిన్న ముడేసేస్తాం.
అది అది ఆ పక్కన పట్టమంటారా? మన ఇద్దరం ఈ పక్కన పడదామా?
లేకదు పట్ట పైకి
లేకదో ఎందుకు కంగారు పడతాం. పట్టండి బాబు గట్టిగా. శివప్రసాద్
కిందకి వెళ్తే లెగుతలేదు ఈ అమ్మ. దీన్ని దీన్ని డమ్మీ మామూలు చేసేసి దీన్ని అమ్మేసారా.
అద్దె పట్టు అద్దె పట్టు. ఇప్పుడు ఆ తాడేసుకోరా శివప్రసాద్.
ఆ తాడు మా ఇది ఇది ఈ పక్కన ఉంది చూడరు ఇంకోటే
ఇది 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 నా కాలు కింద ఉన్న తాడు టైట్ చేయి, టైట్ చేయి, టైట్ చేసి వారికి మటు ఇంకో పట్టినా భవాని అవేరా మెలకు ఇంకో మెలికే ఇంకో మెలికే.
వదల పక్కన వెళ్ళిపోతుంది కిందకి. లాగు. ఏ మేలుకై ఇంకో ఇంకో మేలుకి తిప్పు.
ఇంజిన్ కూడా మునిగిపోయిందా?
అంతా అంతా మునిగిపోయింది.
తెప్ప మునిగిపోతే ఇంజిన్ మొలకదంటరా.
ఇంజిన్ పైన పెట్టుకుందాను మునిగా ముందరా. ఇంజిన్ పైన పెట్టుకుని తెప్ప వరకు మునిగింది.
ఇదారు దీనికి రారా వంశీ.
ముడివేరా
కానీ అమ్మ శర్రం దెంగ ఎందుకు చెర్ర చేస్తావు? ఉపయోగం లేని చెర్ర చేస్తావు, తెప్పులో చెర్ర.
పట్టు లాంగ్ వీల్
పట్టు అట్లా లాగుదామంటావా?
లాగలేం. శివప్రసాద్ కూడా వస్తే
ఒకసారి వదులు.
ఇంకో తాడు పెరుగు పెడతాడు, ఇంకోటి వేసలేదు దీనికి.
అదేదో ఉంది ఇందాక మనం లాగింది, దాన్ని ఇట్లా లాగుదాం.
ఇటు కట్టి ఉంటుంది అది.
ఏ సమయం ముడేసింది
ఆ తప్పించి
అది లంగారి
ఆ లంగా పట్టించు వారికి, ఎదర వారికి పట్టించు. నువ్వు దగ్గరికి రా, తాడు వేసుకుంది కానీ
అది పంక తిని అదిరా
ఆ లంగారు పట్టుకుందా?
ఇది వదులు.
ఇది వేసుకో, లంగారి మీద లాగుదాం.
ఇంకా జరుగు. వారికి నేను అటుంటే వారికి వేస్తే బాగుంటుంది.
అటు అయితే ఆ పక్క ఉంది.
ఇటు ఇటే ఉంటారు, వారు తప్పదు.
వారు తప్పుకోవాలంటే అటే ఉండాలి.
పట్టు శివప్రసాద్ పట్టరా.
లేప
అద్దె పట్టు. అద్దె తేలింది తేలింది పట్టు పట్టు.
వేసి వేసి
ఇక నాకెంతకు
వేసి
నరాలు తెగిపోయినాయి అన్న.
వెళ్ళిపోయింది.
వెనకాలకు మార్చాలి తాడు, వెనకాల ఇంకా
వెనకాల తాళ్ళు ఎత్తుకెళ్ళాలి, లేదంటే లాయర్ కూడా తాడు ఉంది.
లాగి తాడు వేద్దాం పద. హాయ్ ఫ్రెండ్స్, ఇది మామూలుగా కష్టంతో కూడిన పని కాదు.
అది వదిలేశారా కదా అంటే అంటే
ఇప్పుడు దీన్ని ఇలా కట్టడం వల్ల ఆ బోటు ఈ బోటు బ్యాలెన్స్ వలన అది పైకి లేచి నిలబడిద్ది. ఇలా లేచిన తర్వాత దీన్ని దరికున్న మెరక్కి తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తే పాటుకు నీళ్ళు మొత్తం వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు ఈ బోటు తేలిద్ది. ఈ బోటు తేలినప్పుడు దీంట్లో వాటర్ అంతా మనం తీసేస్తే కనుక మళ్ళీ తేలిద్ది. ఇది ఇప్పుడు వెనక్కి కూడా లేపుదారండి. ఎన్ని నిమిషాలు అయింది మమ్మల్ని?
అది
ఐదు, ఆరు, ఆరు, ఆరు.
రెండో చేస్తావా ఒకటేనా?
ఆరా అక్కడ కాపీ మనం వీడియో సెంటర్ వరకు వచ్చి
అది కింద నుంచి
ఇంజిన్ కూడా ఫుల్ డ్యామేజ్. కానీ సముద్ర తీర ప్రాంతాల్లో గాలి వేసినప్పుడు ఇలాంటివన్నీ చాలా సర్వసాధారణం. ఇలా బోట్లు ములుగుతూ ఉంటాయి. కాకపోతే ఒకరికొకరు సాయం చేసుకుని వాటిని తీయడం అనేది జరిగిద్ది.
అడుగుతాయి
అది చూడరా ఎక్కిందా, అటు లాగాలి. ఏంటి తోక తోక దేని మీద ఎక్కిందండి?
బోట్లు ఎడగొట్టాలి
పట్టమందరూ
బ్రదర్, ఒకసారి ఇటు వస్తావా?
ఆడు చాలు, ఆడు బలం లేదులే.
అయితే వద్దులే.
ఎర్రాగి వస్తానన్నాడు రా, ఎర్రాగి చింపి కూడా ఇద్దరిని
దీని దీనికి నేను కట్టేసి లాగుదాం లేదా ఏంట్రా?
ఇది ఒక సైడ లాగాలి.
దానికేసి మెలికేయాలి,
ఇది ఇంకో కొద్ది లాక్కు, లూజు లాక్కు చేత
దానికి కడదాం. దీని మీద లెగ్గొట్టి దాన్ని దాని మీద కడదాం.
దాన్ని టైట్ చేద్దాం. ఇప్పుడు దీని దీని మొక్క ఎక్కడైనా వారికైనా
వారికెత్త కాదు, ఇటు చుట్టూ లేదు దీనికి.
దీనికి వారకట్ట సెట్ చేసుకుంటారు వెనక్కి వచ్చి.
వారగాడంటే ఇంకా లోపల తొయ్యాలి.
ఏదో ఓ పక్కన కట్టి ఓ పక్కన లెగ్గొట్టి సరిపోతుంది ఇది.
దీని పేరు ఎత్త అయితే
రెండు రెండు వైపులు మూడే రెండు మెలికలు.
మమ్మీ
చూపిస్తారా మీరు?
దానికి మెలికెత్తే అది ఊడిపోయే గుణం ఉండదు రా. ఒరేయ్ వారికి ఒకసారి లాక్కో. వెళ్ళిపోతుంది. ఈ తెప్ప ఇక మళ్ళీ ఏ ఊరిన ఎడితిరిగి పైన పైపు రాయలేదు కదా, కప్పెట్టేసి అమ్మేసేయాలి, లాభం లేదు.
రే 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 ఏరిపోద్ది ఇది. ఏ ఏ ఉండండి, ఏరిపోద్ది.
పిసుకోళ్ళు పని చేయి పెట్టలేదంటే
పిసుకోవాలి గోడ ఇటు ఉండాలి.
గోడ బొద్దు అయితే ఉండాలి. అసలు అంత పెద్ద పిసుకోలు పనికిరాదు. ఇంకా కొద్ది తక్కువగా, ఇంకా కొద్ది తగ్గాలి.
నా దానికి పెద్ద ఏంటి ఇది?
అన్నాను కాదు కానీ పట్టు
నా దానికి సరిపోయింది
పట్టండి, వేసింది పట్టండి
ఇట్రా ఇట్రా
పట్టండి.
అద్దె పట్టు.
మెలికేసిరా రా వంశీ, ఆ తాడెళ్ళి ఆ మొక్కు మీద తాడు మెలికేసిరా.
ఏది
ఇదేలే
ఒరే దీని దీని పట్టు, ఇంకో పట్టు పట్టు వేసింది పట్టు. ఆ మొక్కు మీద తాడు ఈ తాడు కూడా మేము ఊడ తీసి మళ్ళీ మూడేయరా.
ఇదే శివప్రసాద్ ఇదే ముందర
వదలరా నువ్వా?
నరికేరా రే.
వేసుకో, దమ్ము తెచ్చుకో.
ఆ దాన్ని కూడా లాగుదా?
ఇంకొద్దిగా లాగితే ఇట్లా పట్టుకుంటే ఊరు మీద వెళ్ళిపోవచ్చు.
అదేలే ఇంకో పట్టు, అది కూడా వేద్దామా అంటున్నా.
వేద్దాం,
అదెందుకు ఇదే ఇంకో పట్టు ఎత్తే
పట్టు
ఆఫీస్ చివరిలో తెద్దాం.
ఒక వారం చేసి రెండు వారం చేసాడు.
మీరు ఎంత వెనకాల ఎందుకు తిప్పారు ఇప్పుడు? అది వెనకాల దింపారంట్రా,
జంపల తగిలిపోయింది జంపల.
వదిలేశారా? వదిలేశారు
సెలవు చాకరీ
వదిలేశారు వెనకాల
నా బాబా నీ మాట మార్చాడు రా.
వెనకాలకి వెళ్ళి బేట మీద తొప్పెట్లే పైకి లేసే చేతే.
ఏం తాడు లేదు కదా.
అది అది లేపు, అవకూడదు లేపు.
అరే తెడ్డి
ఆహా, ఇవ్వకూడదురా, ఇవ్వకూడదు చూడు.
ఒరే ఇందా నాకు వారు కట్టది, ఓ పక్కన కట్టి ఓ పక్కన లేపు పట్టుకోండి.
ఇదిగో
అని బేస్కి వేసేస్తావు లేపేస్తావా?
అవసరం అప్పుడు లాగు.
బేస్గా ఉందిరా ఇది,
బేసికల్ అట్లా లేపరు. ఇది అది లే, అది కట్టుంది, ఇది లేపుతుందా?
అది బేస్గా ఉందిరా.
రండి, మీరు కూడా ఇటు వచ్చేయండి రా.
ఇట్రా ఇట్రా, అవసరంలో ఒక పక్కన కట్టే ఉంది, ఇట్రా. అది పట్టుకో. ఇప్పుడు మీరు లాగు.
ఆ పండ్రా లాగండి లేపు.
అది
ఆ లేచింది చూడు.
అలాగు.
వచ్చింది కానీ లేప వాళ్ళ మెలగేసి పట్టుకోండి, పత్తా పట్టుకుంటారు.
అయ్యి ఏ ఆ తెప్ప ఎడగలిపోతుంది, ఇట్లాగు తెప్పనే.
గండి దాటి వచ్చేసింది,
ఆ తెప్ప చాకరీ, లవడా చాకరీ, ఆ తెప్ప ఇటు లాగాలి కానీ
గండి దాటి వచ్చేస్తాయి.
అయిపోయింది. లంచాడు మ్యాన్ చేప ఏడిపోయింది, జారిపోతుంది.
తప్పు తప్పైంది ఆయన నువ్వు వచ్చా తెడ్ లైన్లో పెడితే వెళ్ళిపోద్ది దరికల్లా
ఆ తెడ్డి పైనే ఉందిరా.
అది ఎవరడా అది పొడిచిపోయి మళ్ళీ రాదు. అది దొయ్యమను, లేకపోతే దీన్ని ఇటు పక్కన రమ్మను.
అని ఆ తెప్పనోటి తీసేయండి పూర్తిగా.
ఒకసారి వదిలు, లూజ్ వదిలు.
ఓడి తీసిన దరికి వచ్చేద్దే.
నేను లేపుతాను కానీ తెప్ప వదిలేసేయండి రా తాళ్ళ, తాళ్ళు వదిలేసేయండి రా, దిగొద్దులే
మీరు కూడా దిగేసాడు అక్కడ.
ఏ దిగేసాము ఏంటి
కానీ మళ్ళీ మీరు ఒళ్ళు తప్పుకుంటారు ఎందుకు?
అది లేపట్టుకోమని రావురే బాబా.
ఒరే తాళ్ళు వదిలేసేయండి రా.
అది ఒకటి అరే
వాళ్ళు కూడా చూపిస్తారా?
నేను
ఆల్రెడీ వెళ్ళిపోతుంది లైవ్.
నెంబర్ ఎంత మంది? నెంబర్ ఎంత?
Five double eight.
Five double eight.
ఆ తాళ్ళు నోటు తీసుకొని ముందర
ఒరే అది పట్టేసి ఇప్పుడు వెనకాల పట్టేసి
ఒరే తాడు తీరా, ఆగు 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 ఆగు.
ఆపు
అని మళ్ళీ లూప్ వెళ్దానే, మళ్ళీ లూప్ వెళ్దానే ఒకసారి ఆపమని.
ఈ తాడు తీరా, వారం చూడు,
ఇక్కడే పొడిచిపోతే ఇక్కడ రాయండి మీరు ఇక్కడగా.
మీకు ఆటోమేటిక్ రన్నింగ్ తేలిపోతుంది. ఒకసారి పట్టు,
అదిగో
అద్దె పట్టు, అద్దె పట్టు, అద్దె పట్టు, అదే అంతే.
నీళ్ళు లాగండి, నీళ్ళు లాగే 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 లాగే
ఆ
మొత్తం తేలిపోతుంది, లాగు తేలిపోతే ఇంకా ఏంటో వారి మీద పట్టు వచ్చి
చివరికి ఎట్టయితే ఈ బోటుని దరికి తీర్చాం. ఈ వాటర్ ఎప్పుడైతే పాటుకు లోపలికి వెళ్ళిపోతే అప్పుడు ఈ బోటు తేలడం జరిగింది.
మీరే రండి.
ఉంటాను Friends, bye.
దగ్గరలో దగ్గరలో.
పొదులు కదా వరుస పెట్టి.